ఈరోజు మన ఐటెం వచ్చేసి కొబ్బరి నువ్వుల ఉండలు. అవి ఎలా తయారు చేస్తారో చూపిస్తా. కొబ్బరి నువ్వుల ఉండలు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలండి. కొబ్బరి పొడి 3 చిప్పల వరకు తీసుకున్నాను. ఇవి వచ్చేసి నువ్వులు, తెల్ల నువ్వులు. నువ్వులు వచ్చేసి 100 గ్రాముల వరకు తీసుకున్నాను. ఇవి జీడిపప్పు మనకు కావాల్సిన మోతాదులో తీసుకోవచ్చు. కిస్మిస్ ఇవి అంతే మనకు కావాల్సిన మోతాదులో తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి పాలు హాఫ్ కప్ తీసుకున్నాను. ఇది కొబ్బరి వేయించడానికి నెయ్యి మనకు సరిపడా వేసుకొని వేయించుకోవచ్చు. ఇక బెల్లం వచ్చేసి హాఫ్ కిలో. ఇవి ఇలాచి ఒక 4 తీసుకొని పొడి చేసి పెట్టుకున్నాను. చూసారు కదండి, ఫస్ట్గా పాన్ పెట్టేసి పాన్లో జీడిపప్పు వేసి కొద్దిగా నెయ్యి వేసి వేయించుకుందాం. చూసారు కదండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇదే పాన్లో కిస్మిస్ వేసి వాటిని కూడా వేయించుకుందాం. చూసారు కదా, ఇలా వేగినాయి. ఇప్పుడు ఇందులో నువ్వులు కూడా వేసి వేయించుకుందాం. చూసారు కదండి, నువ్వులు ఎలా వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా ఇవి తీసి ఒక పాన్లోకి పెట్టుకుంటాను. చూసారు కదండి, ఈ బౌల్కి వచ్చినాయి. ఇప్పుడు పచ్చి కొబ్బరి తీసుకొని పాన్లో వేసి వేయించుకుందాం. ఈ కొబ్బరి వేయించుకునేటానికి నెయ్యి వేసుకుందాం. నెయ్యి మనకు సరిపోయిన మోతాదులో వేసుకోవచ్చండి, ఎవరి ఇష్టం వాళ్ళది. నేనైతే మా కిడ్స్ ఇష్టంగా తింటారు కాబట్టి నెయ్యిని కొంచెం ఎక్కువగా యూజ్ చేస్తాను. ఇలా కొబ్బరి అడుగు అంటుతుంది, అడుగు అంటకుండా కొంచెం ఎక్కువగా కలబెట్టుకుంటూ ఉండాలి. ఈ కొబ్బరిని బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారు కదండి, మంచి కలర్ అయితే వస్తుంది. ఇంకొంచెం కలర్ వస్తే ఇంకొక 2 నిమిషాలు ఆగనిస్తే మంచి కలర్ వస్తుంది. అడుగైతే అంటనివ్వకుండా కలబెట్టుకోవాలి బాగా. ఈ కలర్ వచ్చేటప్పటికి మంచి స్మెల్, టేస్ట్ బాగుంటుంది. అలాగే ముందుగా దంచిపెట్టిన బెల్లాన్ని వేసి ఈ హాఫ్ కప్ పాలు ఇందులో పోసేద్దాం.
చూసారు కదండి, బెల్లం వేసిన తర్వాత మన పాకు ఇలా అయితే వస్తుంది. అడుగంటకుండా కొంచెం కలబెట్టుకోవాలి. ఇవన్నీ లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో చేసినప్పటికీ అడుగు మాడిపోయి కలర్ చేంజ్ అయిపోయి పాడైపోతుంది. చూసారు కదండి, పాకంతో బాగా ఉడుకుతుంది. పాకం బాగా రావాలి, అప్పుడు ముద్ద టేస్ట్ ఉంటుంది. ఇది చేసుకునే విధానంలో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. అండ్ ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. మాకైతే ఒక్క రోజు కూడా ఉండనివ్వరండి, తినేస్తారు. చూసారు కదా, పాకం వచ్చి పైకి లెగుస్తుంది. ఇంకొంచెం ముద్దకు రావాలి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేద్దామండి. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు, జీడిపప్పు, కిస్మిస్ వేసి కలబెట్టేద్దాం. చూసారు కదండి, ఇలా కలబెట్టుకుంటే ఇలా వస్తుంది. ఒక 2 నిమిషాలు కలబెట్టేసి దించేసి ఆరనిచ్చి ఉండలు చేసేసుకుందాం. చూసారు కదండి, ఇది గ్లౌజ్ వేసుకొని కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుంటూ ఇలా ఉండలు చుట్టేసుకోవడము. చూసారు కదా, చూసారు కదండి, ఇదిగో నువ్వుల ఉండలు ఇలా వస్తాయి.